పదే పదే చాక్లెట్స్ కోసం మారం చేసే పిల్లలకి బయట చాక్లెట్స్ కాకుండా ఇంట్లోనే ఇలా హెల్తీగా డేట్స్ అండ్ నట్స్తో చాక్లెట్ చేసి పెట్టేయండి. చాలా బాగుంటాయి టేస్ట్. అసలు బయట చాక్లెట్స్ జోలికి వెళ్ళరు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ డార్క్ చాక్లెట్ తీసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు డబుల్ బాయిలింగ్ మెథడ్లో మెల్ట్ చేసేసుకోవాలి. డార్క్ చాక్లెట్ లింక్ కావాలంటే కామెంట్ చేయండి, లింక్ ఇస్తాను. తర్వాత ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులో 7 లేదా 8 బాదం పప్పులు తీసుకొని కొంచెం నెయ్యి వేసి లో టు మీడియం ఫ్లేమ్లో త్వరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు డేట్స్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు మిడిల్లో కట్ చేసి లోపల ఉన్న గింజను తీసి పక్కన పెట్టేసేయాలి. మీకు ఎన్ని డేట్స్ కావాలంటే అన్ని ఇట్లా కట్ చేసుకోండి. ఆ గింజ తీసిన ప్లేస్లో ఫ్రై చేసుకున్న బాదం పప్పు పెట్టేసేయాలి. తర్వాత మెల్ట్ చేసుకున్న చాక్లెట్లో ఈ డేట్స్ని వేసేసి ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు కోట్ చేసుకోవాలి. మిగిలిన చాక్లెట్ ఏమైనా ఉంటే అది తీసేసేయండి. ఇదంతా బటర్ రాసిన ప్లేట్లో కానీ లేకపోతే బటర్ పేపర్ మీద కానీ తీసుకోవాలి. ఇదంతా తీసుకెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ పెడితే సరిపోతుందండి. చాక్లెట్స్ అయితే రెడీ అయిపోతాయి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా దగ్గర కొంచెం డార్క్ చాక్లెట్ మిగిలింది, అందుకు కొంచెం బాదం పప్పు ఉంటే ఇట్లా కోట్ చేసుకుంటున్నాను. అంతే అండి, రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి.